హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips.
ఈ సైడ్ పెట్టాలా?
Friends, మనము స్వీట్స్ తినాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసుకునే ఈ పాకం పూరీలు అయితే చాలా పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా తింటుంటే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉన్నాయండి.
ఈ సైడ్ రియల్గా కనిపించినంత ఫోన్లో క్లియారిటీ కనిపించట్లే.
మనం స్వీట్స్ తినాలనుకున్నప్పుడు స్వీట్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవడం కంటే కూడా ఏదైనా స్వీట్స్ ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది కదా.
ఊరక వెనక దొరికేసుకొని చిన్నది.
నేను ఈ స్వీట్స్ తయారీకి ముందుగా ఒక బౌల్ తీసుకొని అరకప్పు మైదా పిండి, అరకప్పు గోధుమ పిండి, చిటికెడంతా సాల్ట్ వేసాను. ఏ స్వీట్ రెసిపీలోకైనా సాల్ట్ వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సాల్టు పిండి అంతా కలిసే విధంగా మైదా పిండి గోధుమ పిండి కలిపాం కదా ఫ్రెండ్స్, అవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకొని ఇప్పుడు ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసి, ఆయిల్ బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదంతా కూడా ఆయిల్ మొత్తం కూడా కలిసే విధంగా పిండిలో కలుపుకోవాలి, ఉండలు లేకుండా ఫ్రెండ్స్. అంటే మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ ఒకే చోట లేకుండా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మనం పిండిని కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనకైతే ఈ స్వీట్ రెసిపీ అయితే చాలా చాలా బాగుంది. మలై కాజా అంటాం కదా, సేమ్ అదేనండి. అంటే లోపల అది కొంచెం స్టఫింగ్ ఉంటుంది కదా, స్టఫింగ్ ఏం లేకపోయినా కానీ తింటుంటే మాత్రం చాలా బాగుందండి. పిండిని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. మనం తీసుకున్న అరకప్పు మైదా పిండి, అరకప్పు గోధుమ పిండికి ఒక కప్పు నిండా షుగర్ యాడ్ చేసుకొని షుగర్లో ముప్పావు కప్పు వాటర్ కలుపుకోవాలి. ముప్పావు కప్పు వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఈ విధంగా ఫ్రెండ్స్ మనము షుగర్ కరిగే విధంగా కరిగించుకోవాలి. ఫ్రెండ్స్, మనకి చాలా చాలా టేస్టీగా ఉండే ఈ పాకం పూరీలు అయితే రకరకాల విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం గోధుమ పిండి మైదా పిండితోటి. మైదా పిండి అవసరం లేకపోయినా గోధుమ పిండితో అయినా కానీ చేసుకోవచ్చు. రెండు కలిపి చేసుకుంటే చాలా టేస్టీగా వచ్చాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, చక్కెర అంతా కరిగి మనకి ఎలా నురుగులు కడుతుందో, ఇలా నురుగులు కట్టేటప్పుడు బబుల్స్ లాగా వస్తున్నాయి కదా. ఈ బబుల్స్ వచ్చేటప్పుడు ఒక టేబుల్ స్పూను యాలకుల పౌడర్ వేసుకోవాలి. యాలకుల పౌడర్ వేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టి ఉంచేయాలి ఫ్రెండ్స్. ఈ చక్కెర పాకం అయితే మరీ తీగ పాకం అవసరం లేదండి. గులాబ్ జామున్ల పాకంలో మనం స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. పిండి మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచాం కదా, ఆ పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండి ముద్దలాగా తీసుకొని ఒక్కొక్క ముద్ద మనం చపాతీలు తయారు చేసుకోవాలండి. చపాతీలు అయితే పల్చగా తయారు చేసుకోవాలి. మనం పూరీలు వేసుకునేటప్పుడు కొంచెం మందంగా ఉంటాయి కదా పొంగడానికి, అలా కాకుండా చపాతీలు అయితే కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ చాలా పల్చగా చపాతీలు అయితే ఒత్తుకోవాలి ఫ్రెండ్స్ మనమైతే.
ఈరోజైతే నేను ఫస్ట్ టైం చేశానండి ఈ పాకం పూరీలు. చాలాసార్లు తయారు చేసుకోవాలి అనుకుంటున్నాను, కానీ ఈరోజైతే నాకు టైం ఉన్నప్పుడు మాత్రమే నేను వంటల వీడియోస్ లేదా నాకు నచ్చిన తినాలనుకున్న ఏవైనా కానీ చేస్తూ ఉంటాను కదా. ఈరోజైతే నేను ఈ పాకం పూరి తినాలనిపించింది, అందుకోసమనే నేను ఇంక ఈరోజైతే పాకం పూరీలు ప్రిపేర్ చేస్తున్నాను.
పెట్టుకుంటుంటివి.
అలాగే మనం తీసుకున్న పిండి అంతా కూడా ఇలా పల్చగా ఫ్రెండ్స్ చపాతీలు ఒత్తుకోవాలి. చపాతీలు ఒత్తుకొని ఒక్కొక్క చపాతీ మీద ఇలా వెన్న రాసి, వెన్న అయితే గట్టిగా ఉంది కదా, ఈ వెన్న రాసి వెన్న మీద పొడిపిండి చల్లుకోవాలండి. పొడిపిండి కూడా చల్లుకొని అంతా స్ప్రెడ్ చేసి ఒక్కొక్కటిగా వేసి, అలాగే మన పూరీలన్నీ కూడా అలాగే వేసి వెన్న రాస్తూ పొడిపిండి వేస్తూ అంతా స్ప్రెడ్ చేస్తూ ఈ విధంగా మనం ఒక్కొక్కటిగా కలుపుకోవాలి అన్నీ కూడా ఫ్రెండ్స్. నేనైతే ఒక 4 తీసుకొని ఇలా మడత పెట్టుకుంటూ ఉన్నాము. మరీ టైట్గా కాకుండా మనకి రౌండ్ వచ్చే విధంగా మడత పెట్టుకొని ఎక్కువగా సాగనివ్వకుండా ఇలా గొట్టంలాగా ప్రిపేర్ చేసుకోవాలి దీన్ని. ఈ గొట్టంలాగా మరీ ఊడిపోకుండా ఉండే విధంగా చూసుకోవాలండి. చాకుతోటి ఫ్రెండ్స్ ఒకే సైజులో అన్నీ కూడా మనం కట్ చేసుకోవాలి పూరీలని. ఈ పాకం పూరీలు అయితే లేయర్స్ లేయర్స్ లాగా తింటుంటే చాలా బాగున్నాయండి. తప్పకుండా ఇదైతే నా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఈ విధమైనటువంటి పాకం పూరీలు ప్రిపేర్ చేసుకోండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే స్నాక్ ఐటెంగా బయట తీసుకొచ్చుకునేవి రకరకాల ఆయిల్స్ లేదా అక్కడ నిలువ ఉంటాయి కదా, మనం ఇంట్లో చేసుకున్నప్పుడు జ్యూసీ జ్యూసీగా తింటుంటే మాత్రం చాలా బాగున్నాయండి ఫ్రెండ్స్. మన లేయర్స్ అన్నీ ఊడిపోకుండా ఈ విధంగా మనం మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మళ్ళీ చిన్న పూరీలండి, చిట్టి పూరీలు అంటారు కదా, ఈ చిట్టి పూరీలన్నింటినీ కూడా ఒత్తుకోవాలి ఒక్కొక్కటిగా. ఈ చిట్టి పూరీలని చూడండి మనకి లేయర్స్ అయితే ఎలా కనిపిస్తున్నాయో. ఇవి లో ఫ్లేమ్లో ఆయిల్లో వేసినప్పుడు లేయర్స్ అయితే విడిపోకుండా ఉంటాయి. మిగతావన్నీ కూడా అలాగే ఫ్రెండ్స్ చిన్న చిన్న పూరీల్లాగా చేసి కడాయి పెట్టి ఆయిల్ వేడయ్యాక ఫ్రెండ్స్ ఒక్కొక్కటిగా వేసి, అన్నీ ఒకేసారి వేస్తే అంటుకుంటూ ఉంటాయి కదా, ఒక్కొక్కటిగా వేసి ఆయిల్లో ఈ విధంగా మనమైతే రెండు వైపులా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. మనం తయారు చేస్తున్న ప్రతిదీ కూడా ఇన్స్టెంట్గా తయారు చేసే ప్రతిదీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ విధమైనటువంటి స్వీట్ అయినా హాట్ అయినా నిలువున్నాయి తింటుంటే ఆయిల్ వాసన వస్తూ లేదా స్వీట్ రెసిపీస్ ఏదైనా కానీ కొంచెం పొడిబారిపోయినట్లుగా అవన్నీ కూడా చప్పగా అనిపిస్తూ ఉంటాయి కదా. ఈ విధంగా మనమైతే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి తినాలనిపించిన కోరిక కూడా తీరుతుంది కదా. నాకైతే ఈరోజు ఈ పాకం పూరీలు తినాలనిపించింది. ఇంకా అప్పటికప్పుడు నేను డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఈ వీడియోస్ తీసానండి. ఇంక అన్నీ పాకం పూరీలన్నీ కూడా అలాగే ఫ్రెండ్స్ మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసి పెట్టి పక్కన పెట్టి ఉంచాను. ఒక్కొక్కటిగా మనం ముందుగా షుగర్ సిరప్ తీసి పెట్టి ఉంచాం కదండి, మూత పెట్టి ఉంచాం కదా, ఆ షుగర్ సిరప్లో ఒక్కొక్కటిగా ఎక్కువసేపు ఉండడం అవసరం లేదు, మరీ మెత్తగా అయిపోతాయండి. ఎక్కువసేపు లేకుండా రెండు వైపులా అటు ఇటు రెండు వైపులా తిప్పి మన గరిటెతోటి తీసి ఏ విధంగా ప్లేట్లో వేసుకున్నట్టయితే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత షుగర్ అంతా కూడా పీల్చుకొని చాలా చాలా బాగుందండి. అసలు ఒకసారి ట్రై చేయండి, టేస్టీగా చాలా కొత్తగా తింటుంటే మాత్రం చాలా బాగుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలాంటివన్నీ కూడా ఇన్స్టెంట్గా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మసాలా
వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. తప్పకుండా నా రెసిపీస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇలా వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి.
మసాలా
చూసినప్పుడు ఫ్రెండ్స్ ఒక్క లైక్ మాత్రం ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్.
రియల్గా కనిపించినంత ఫోన్లో క్లియారిటీ కనిపి.
బాయ్ అండి.